Hello friends, welcome to our channel. So మీరు చూస్తున్న వీడియో వచ్చేసి Telangana కవితక్క, ఆ, Telangana అధ్యక్షురాలు. సో ఈ Bathukamma సందర్భంగా Telangana ఆడబిడ్డలతోటి కవితక్క Bathukamma సంబరాలు జరుపుకుంటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.
నీకు మామ నాకు మామ నాగమల్లే దారిలో, లోకానికి చందమామ నాగమల్లే దారిలో. నీకు మామ నీకు మామ నాగమల్లే నాగమల్లే పొదల పొదల గట్ల నడుమ నాగమల్లే దారిలో, పడిసొచ్చే చందమామ నాగమల్లే దారిలో. నీకు మామ నీకు మామ లోకానికి నాగమల్లే నాగమల్లే. జై Telangana. బాగున్నా.